హాయ్ అండి, welcome to my channel. చాలామంది అయితే మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయట్లేదండి. నేను ఏం చెప్తున్నాను అనేది లాస్ట్ వరకు చూస్తే కదండి మీకు అర్థమవుతుంది. మన వీడియోని చూసి ఒక లైక్ చేయండి నచ్చితే. నెక్స్ట్ మన ఛానల్ని విజిట్ చేసి మిగతా రెసిపీస్ని కూడా ఒకసారి చూసి ఎలా ఉందో మీకు కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఈరోజు మనం రెసిపీలోకి వెళ్ళిపోతే, చాలామందికి ఎగ్ పఫ్ అనేది egg puff or curry puff ఏదైనా తినాలి అనిపిస్తుంది, కానీ మన దగ్గర ఓవెన్ ఉండదు. ఓవెన్ ఉంటేనే ఖచ్చితంగా చేసుకోవాలి అని ఉండదు. అందుకనే మనమైతే బయట తెచ్చేసుకుంటూ ఉంటాం దానికోసమని. బయట ప్రాసెస్ ఎలా చేస్తారో ఏంటో హెల్దీ అన్హెల్దీ మనకు తెలియదు కదండి. అందుకనే మన ఇంటిలోనే మన చేతుల్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీగా ఉంటుంది. అది వితౌట్ ఓవెన్ అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుడైతే మైదాపిండి తీసుకున్నానండి. ఒక కప్పుడు మైదాపిండి తీసుకొని ఒక కొంచెం మన టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసేసాను నేను. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఒకసారి వేసేస్తే ఈ మైదా అనేది ముద్దలు కట్టేస్తుంది మనకి. అందుకనే కొంచెం కొంచెం వాటర్ చల్లుతూ ఇలా కొంచెం కొంచెం డిప్ చేస్తూ అదైతే మనం ముద్దలో అయితే కలుపుకోవాలండి. చపాతీ ముద్ద అయితే ఎలా కలుపుకుంటామో అలాగే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి మైదా ముద్దను మాత్రం. ఇలా మనకు కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం వాటర్ ముద్ద అంతా కలిపి అవసరం నీ వాటర్ అవసరమైతేనే ఇలా చూడండి కొంచెం కొంచెం వాటర్ వేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా ముద్ద అయితే వచ్చింది. దీనికైతే కొంచెం ఇలా ప్రెస్ చేసేసి ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. దీనివల్ల ఇంకొంచెం మెత్తపడుతుంది పిండి అనేది. నెక్స్ట్ అయితే ఒక కప్ తీసుకొని అందులోకి కొంచెం మైదా పిండి తీసుకోండి. ఒక table spoon two table spoons. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేయండి. అలా ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని మొత్తటిని ఒక క్రీమ్లా కలపండి. ఎందుకంటే ఇది మనకి ఒక గమ్లా యూజ్ అవుతుంది. పఫ్న్ అనేది రోల్ చేసినప్పుడు దానికి అంటించడానికి ఒక గమ్ములాగా ఫెవిక్విక్లో ఆ టైప్లో మనకి ఇది యూజ్ అవుతుంది. ఇలా చేసిన తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం ఇది ఒక టే టీ స్పూను ఆవాలు ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. అలా వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన వెంగాయం ముక్కల్ని అలాగే ఇంకొంచెం సన్నంగా తరిగిన పచ్చిమిరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేయండి. ఇలా ఏంటి వెంగాయ ముక్కలు పచ్చిమిరకాయ ముక్కలు అంటున్నాను అనుకుంటున్నారా? అంటే తమిళ్లో వెంగాయం అంటే ఉల్లిపాయ అని అర్థం. నెక్స్ట్ పచ్చిమిరకాయ అంటే పచ్చిమిర్చి అని అర్థం. ఈ రెండు యాడ్ చేసి బాగా ఒకసారి కలిపేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేయండి.
ఇలా కలిపిన తర్వాత చిన్నది ఉడికిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. సాల్ట్ యాడ్ చేసేసి ఇది ఇది అంతటిని బాగా ఒకసారి కలిపేయండి. మీ టే అంతే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ సరిపోతుందండి. ఒక చిటికెడు పసుపున కొంచెం అల్లం పేస్ట్ వేసేసి బాగా కలిపేయండి లో ఫ్లేమ్లో పెట్టి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యేదాకా లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం కొంచెం అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఫైనల్గా అయితే ఇలా ఫ్రై అయింది కదండి. నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనకి కొంచెం కారం, నెక్స్ట్ నేను ఆచి చికెన్ మసాలా అయితే యూజ్ చేస్తున్నాను. మీకు దగ్గర ఏమైనా మసాలాస్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ధనియా పౌడర్, జీరా పౌడర్ ఏమైనా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చికెన్ మసాలా యాడ్ చేస్తాను ఫ్లేవర్ కోసం. ఇలా కొంచెం యాడ్ చేసేసిన తర్వాత దీన్ని కూడా ఒకసారి మిక్స్ చేసేసి ఇలా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి వస్తే ముందు మనం ప్రిపేర్ చేసుకుంచుకున్న మైదా ముద్ద దగ్గరికి వస్తే ఇది ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా ప్రెస్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇది మనకి ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ అవ్వాలంటే ఇలాగా సన్నగా ఒక రోల్లో చేసుకుని దాన్ని ఒక ఫోర్ పార్ట్స్ కింద డివైడ్ చేసేసుకోనండి. చిన్న చిన్న ఉండలుగా చుట్టాలండి, ఎందుకంటే మైదా కొంచెం ఎక్స్టెండ్ అవుతుంది కదా గోధుమ పిండిలా కాకుండా, అందుకని ఇవి వీలైన చిన్న ముద్దలు తీసుకుంటే చాలా బెటర్. ఇలా ముద్దల్లో తీసుకుని రౌండ్ బాల్స్ చేసేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసి నెక్స్ట్ మనం చపాతీస్ ఎలా చేసుకుంటామో అలాగే దీన్ని ఒకసారి ప్రెస్ చేసేసి కొంచెం కొంచెం పిండి వేస్తూ ఈ చపాతీని అయితే రోల్ చేసేయండి. చపాతీలా కాకుండా కొంచెం ఎంత సన్నంగా మనం దీన్ని ఇచ్చేస్తే అంత బెస్ట్ అండి చపాతీలాగా. పూరీస్కి చూడండి మనం ఎంత ఫ్లాట్గా చేస్తామో అలాగే ఈ దీనికి కూడా ఈ ముద్దను కూడా అంత ఫ్లాట్గా కొంచెం కొంచెం పిండి అనేది వేస్తూ కొంచెం రోల్ చేసేసుకోండి అలాగా. ఇలా చూడండి ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ సెకండ్ చపాతీ కూడా సేమ్ అంతేనండి, అలా చేసేసుకోండి. ఎంత సన్నంగా వీలైతే అంత పలుచగా చేసుకుంటే బాగుంటుందండి. పొరలు పొరలుగా విడుతుంది కదా మనకి నెక్స్ట్ ఎగ్ పఫ్ అనేది. కొంచెం పిండి లైట్ లైట్గా వేస్తూ చేసుకోండి.
ఇలా మిగతా చపాతీస్ అన్నీ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక దాన్ని అయితే తీసుకోండి, ఒక లేయర్ కింద వేసుకొని దాని మీద ఆయిల్ అప్లై చేసుకోండి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసేయండి హ్యాండ్తో. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీని మీద లైట్గా పిండి అనేది చల్లండి. ఫస్ట్ మైదా పిండి ఉంటుంది కదా, మైదా పిండిని చల్లేసి ఒకసారి దాన్ని కూడా జస్ట్ అలా పౌడర్లా అద్దేయండి. ఇలా చేసిన తర్వాత సెకండ్ లేయర్ అనేది దీని మీద వేయండి. వేసేటప్పుడు ఎక్కడ ఉగ్గులా కానీ మడతలా కానీ పడకుండా చూసుకుంటూ వేయండి. నెక్స్ట్ లేయర్ కూడా కొంచెం ఆయిల్ వేసేసుకొని అలాగే కొంచెం పిండి వేసుకొని దీన్ని అలా స్ప్రెడ్ చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత థర్డ్ లేయర్ వేయండి. మనకైతే టోటల్గా ఫోర్ చపాతీస్ వచ్చాయి కాబట్టి ఫోర్ లేయర్స్ అయితే మనం ఇక్కడ వేసుకోవాలి. మీ దాన్ని బట్టి మీరు లేయర్స్ వేసేసుకోండి. ఎన్ని లేయర్స్ వేస్తే అంత పొరలు పొరలుగా వస్తుంది మన ఎగ్ పఫ్ అనేది. ఇలా వేసిన తర్వాత ఇది దాన్ని ఒకసారి ఫోల్డ్ చేసేయండి మొత్తాన్ని. ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ చపాతీలాగా గట్టిగా ప్రెస్ చేసి దీన్ని మళ్ళీ చపాతీలా పామేసుకోండి. ఫస్ట్ ఎలా మనం చపాతీ చేసుకున్నామో, కాకపోతే ఇది కొంచెం స్క్వేర్ షేప్లో వచ్చినట్టు మీరు చూసుకుంటూ పాముకోవాలండి. ఇక్కడ ఎలాంటి పిండి అనేది మనం యాడ్ చేయవసరం లేదు. ఇది కొంచెం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి చాలా సింపుల్గా అయితే అయిపోతుంది, అంటుకోదు. మరి అంత పలచగా కాకుండా మరి అంత లావుగా కాకుండా నార్మల్గా నార్మల్ సైజులో వచ్చినట్టు దీన్ని అయితే మనం రోల్ చేసేసుకోండి. ఫస్ట్ ఈక్వల్గా అన్ని సైడ్స్ ఈక్వల్ మందంతో ఉన్నట్టు చేయండి. ఇలా వచ్చిన తర్వాత మొత్తం అయితే రెడీ అయిపోయిందండి, ఈక్వల్గా వచ్చింది చుట్టూన. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా పార్ట్స్ ఉంటాయి కదండి, ఆ చివర్లు అలా కట్ చేసేసుకోండి. మనకి ఏదైతే ఎక్స్ట్రా అనిపిస్తుందో అది మొత్తం కట్ చేసేసి ఒక పక్కనైతే పెట్టేసుకోండి. ఇలాగ ఫోర్ పార్ట్స్ కింద డివైడ్ చేసేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా లేయర్ లేయర్ కింద వచ్చింది ఒక్కొక్కటి అయితే. ఇలా వచ్చిన తర్వాత ఫోర్ లేయర్స్ ఇలా పెట్టేసుకోండి.
ఇలా ఉంచిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న కర్రీని అయితే ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క స్పూన్ అయితే వేసేసుకోండి. కర్రీ అనేది ఎక్కువ కూడా వేయకూడదండి, ఎందుకంటే ఇది చిన్న పీసెస్లా వచ్చింది కదా, ఎక్కువ కర్రీ వేసేస్తే ఎగ్ పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు. ప్లస్ అది పెట్టిన తర్వాత కూడా ఆయిల్తో ఫ్రై చేస్తున్నప్పుడు కర్రీ అనేది బయటకు వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. అందుకని కొంచెం చూసుకుంటూ ఎంత అయితే మనకు కావాలో అంతే కొంచెం కొంచెం కర్రీని అయితే పెట్టుకోవాలండి. ఇలా ఇలా కర్రీ పెట్టుకున్న తర్వాత ఎగ్ని ఒక ఎగ్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేయండి. మిడిల్లోకి కట్ చేయాలండి. Half half egg half egg ఉంటుంది కదండి, అలాగా ఒక ఎగ్ అయితే కట్ చేసేసుకొని ఇక్కడ పెట్టేసుకోండి. ఒక ఎగ్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి ఒక హాఫ్ ఎగ్ ఉంటుంది కదండి, ఆ ఎగ్ని దీని మీద పెట్టి ఒక హాఫ్ దీని మీద పెట్టి చుట్టూ మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాం కదండి మైదా, ఇది దాని నుంచి గమ్లాగా ప్రతి దానికి చుట్టూ అప్లై చేసేసుకోవడమేనండి. ప్రతి దానికి అప్లై చేయండి, ఎందుకంటే మనం దీన్ని అంటిస్తాం కదా అక్కడ, అది అప్పుడు ఏంచో కొంచెం గట్టిగా ఉంటుందండి ఈ మైదా గమ్ అనేది. కొంచెం ఆయిల్ మైదా యాడ్ చేసాం కాబట్టి. ఇలా వేసిన తర్వాత దీన్ని అనేది పఫ్లాగా ఇలా రోల్ చేసేయడమేనండి. రోల్ చేసినప్పుడు ఏంటో ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఒక లేయర్ వేస్తున్నప్పుడు నెక్స్ట్ లేయర్, ఫస్ట్ లేయర్ వేసాం కదా, సెకండ్ లేయర్ వేసినప్పుడు ఫస్ట్ లేయర్తో ప్రెస్ చేయాలండి కొంచెం. ఇలా ప్రెస్ చేసిన తర్వాత టోటల్గా అయితే ఎగ్ పఫ్ రోల్ చేసేస్తామండి. చేసిన తర్వాత మనకు కర్రీ రాకూడదంటే ఒకటైతే మీకు చేసి చూపిస్తున్నాను. కర్రీ రాకుండా ఉండడానికి చుట్టూ కూడా ప్రెస్ చేసేసుకున్నాను నేను. ఇలా ప్రెస్ చేసుకుంటే కర్రీ అనేది మనకి ఫ్రై చేసేటప్పుడు కూడా బయటికి రాదు. పర్లేదు, కర్రీ అనేది ఎప్పుడు బయటికి రాదు, కానీ ఆ కలర్ ఉంటుంది కదండి ఆయిల్ కానీ ఏది కానీ, ఈ ఆయిల్ అనేది మిక్స్ అవ్వడం జరుగుతుంది అంతే, కర్రీ అయితే బయటికి ఏం రాదు. నెక్స్ట్ నేనైతే అలా చేయలేదు, మొత్తం అన్నీ ఇలా రెడీ చేసేసుకోవడమేనండి. ఎగ్స్ పెట్టేసి ఎంత వీలైతే అంత ఆ ముందు లేయర్కి ప్రెస్ చేస్తే అంత గట్టిగా ఉంటుందండి, విడిపోకుండా. ఇదైతే ఆల్రెడీ గమ్ యాడ్ చేసాం కాబట్టి మనం. ఇలా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఫోర్ ఎగ్ పఫ్స్ అయితే రోల్ చేయడం అయితే అయిపోయిందండి. ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకొని ఇది ఒక పక్కన పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే కళాయిలో వేసేసుకున్నానండి. ఫస్ట్ అది మిడిల్ హీట్, అంత ఓవర్ హీట్ బబుల్స్ వచ్చేంత హీట్ అయిపోకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ఎగ్ పఫ్స్ అన్నీ అందులో వేసేసుకోవాలండి. కొంచెం, ఎందుకంటే నేను ఓవర్ హీట్ అవ్వకూడదు అన్నానంటే ఎగ్ పఫ్స్ ఓవర్ హీట్ అయిన తర్వాత ఈ పఫ్స్ అనేవి వేసామంటే అది సరిగ్గా ఉడకకుండానే మనకి క్రిస్పీగా అయిపోయినట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేవి వచ్చేస్తాయండి. అందుకని మిడిల్ హీట్లో ఉన్నప్పుడు ఇది వేయాలి. అప్పుడే మనకి మైదా లోపల వరకు కుక్ అయ్యి క్రిస్పీగా అనేది మనకి టేస్ట్ వస్తుందండి. ఇది మెయిన్ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఒక టిప్ ఏంటంటే ఆయిల్ ఎక్కువగా పీల్చకూడదంటే ఆయిల్లో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయాలండి. నేను అది మీకు స్కిప్ అయిపోయింది. కొంచెం చిటికెడు అయితే వేస్తే సరిపోతుందండి. దానివల్ల ఆయిల్ అనేది మనం ఏ రెసిపీ చేసుకున్నా ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదండి ఏ రెసిపీకైనా. ఇలాగ ఒకవైపు బాగా క్రిస్పీగా వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. ఎందుకంటే అది కూడా బాగా ఫ్రై అవ్వాలి కదా. రెండు వైపులా అలా చూస్తూ ఫ్రై చేసేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేయాలండి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి చూడండి, బాగా క్రిస్పీగా అయిపోయాయండి. ఇవి అయితే మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. వీటిని అయితే ఇలాగ ఒక ఒక బౌల్లో టిష్యూస్ కానీ ఒక పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఏదైనా వేసుకొని అందులోకి తీసుకుంటే ఏమైనా కొంచెం ఆయిల్ ఉన్నా కూడా అవన్నీ పీల్ చేసుకుంటాయండి. టిష్యూ are ఏదైనా పేపర్ అయినా ఒక ప్లేట్లో తీసేసుకున్నాను నేను. ఇలాగ ఫోర్ పీసెస్ తీసుకున్న తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేయాలండి. ఎందుకంటే ముందు ఆఫ్ చేసిస్తే ఈ ఆయిల్ అనేది పఫ్స్లోకి అయితే వెళ్ళిపోతుంది. అందుకని ఈ నాలుగు తీసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఫైనల్గా మన ఎగ్ ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయిపోయాయండి. సూపర్ క్రిస్పీగా అయితే వచ్చాయండి. బయట మనం బేకరీస్లో ఎలా తింటామో అంతే క్రిస్పీగా వచ్చాయండి. ఎక్కడ కూడా ఆయిల్ అనేది చిన్నది కూడా పీల్చుకోలేదండి, జిడ్డుగా కూడా అనిపించలేదు ఎక్కడన్నా. చాలా అంటే చాలా డ్రైగా వచ్చాయండి. ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే మనం ఇవి అప్పడాలు ఏమైనా ఉంటాయి కదండి, వేపినప్పుడు ఎంత క్రిస్పీగా అనిపిస్తుందో అంత క్రిస్పీగా అనిపించింది. టేస్ట్ కూడా వేరే లెవెల్లో వచ్చిందండి. కొంచెం టమాటో సాస్ వేసుకొని తింటే ఇంకా వేరే లెవెల్ అండి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీకు కూడా ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను మీతో షేర్ చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసారు కాబట్టి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకేమైనా చేంజెస్ ఉంటే కామెంట్ చేయండి.